ఏపీకి కేంద్రంతో ముడిపడిన ప్రతి ప్రాజెక్టుకు ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలాసీతారామన్ పునరుద్ఘాటించారు. విశాఖలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. విశాఖ ఉక్కు పూర్వవైభవానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు.
జూలై 24 బడ్జెట్లో ఆంధ్రాకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా వివరంగా మనం చెప్పాము. మిగతా స్టేట్స్ తోటి ఆంధ్రాకి రావాల్సిన ట్యాక్స్ ద్వారా, డెవల్యూషన్ ద్వారా వచ్చే డబ్బు ఎలాగైనా వస్తుంది. అది కాకుండా స్పెసిఫిక్గా ఏమేమి స్కీమ్స్ చేస్తున్నాం ఆంధ్ర కోసం అనేది పోయిన బడ్జెట్లో, జూలై బడ్జెట్లో చెప్పాము. అది కూడా ముందుకు సాగుతున్నాయి. అట్లాగే ముందు నుంచి నిలవ ఉన్నటువంటి పేమెంట్స్ పోలవరం కన్స్ట్రక్షన్కైనా లేకపోతే ఉన్న ప్రాజెక్ట్స్కైనా అవన్నీ కూడా మెల్లమెల్లగా క్లియర్ అవుతూ వస్తున్నాయి. ఈ పట్టు కూడా ఫిబ్రవరిలో 25-26 సంవత్సరానికి కావాల్సిన బడ్జెట్లో కూడా ఆంధ్రాకు మనం స్పెసిఫిక్గా ఏమేమి చేస్తున్నాం అనేది స్పెసిఫిక్గా డిస్క్రైబ్ చేశాను. బడ్జెట్ ద్వారానే ఆర్ఐఎన్ఎల్కి ఎక్స్పెక్టేషన్ అంటే నా ఎక్స్పెక్టేషను మీ ఎక్స్పెక్టేషను చెప్పట్ల, క్యాల్కులేషన్ ద్వారా వచ్చిన అమౌంట్ కంటే కూడా ఎక్కువ ఇచ్చి కొంచెం కన్సిస్టెంట్గా వాళ్ళు ముందుకు వెళ్ళాలి. ఉన్న 3 ఫర్నేస్లో ఒక్క ఫర్నేసే ముందు చేసింది, ఎప్పుడో ఒక సమయం రెండో ఫర్నేస్ పనిచేసింది, కానీ మూడో ఫర్నేస్ ఎప్పుడు కూడా పనిచేయలే. అట్లాంటి లెవెల్కి వచ్చినటువంటి ఆర్ఐఎన్ఎల్ని రెస్టోర్ చేయడానికి, దానికి ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారానే బాగా అనౌన్స్మెంట్ చేసాం. అది కాకుండా ఆ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత నుంచి ఏ ఏ బ్యాంక్స్ వాళ్ళతోటి డీల్ చేస్తున్నారో వాళ్ళందరం కూడా ఇప్పుడు ఆర్ఐఎన్ఎల్కి ఫేవరబుల్గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ వాళ్ళు బ్యాంకు ద్వారా కూడా ఇప్పిస్తున్నారు. అట్లాగా ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కూడా 2 నోడ్స్ ఆ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్నాయి. ఆ 2 నోడ్స్కు కూడా సపోర్ట్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫుల్గా వస్తుంది. అమరావతికి క్యాపిటల్ బిల్డింగ్ కోసం వరల్డ్ బ్యాంక్ are ADB ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ద్వారా లోన్స్ తెప్పించాలి, దానికి ఫేవరబుల్గా నెగోషియేషన్ జరగాలి అనేది మీద మేము అందరం కమిట్మెంట్ ఇచ్చాం. అవి జరుగుతూ ముందుకు పోతున్నాయి. రెడీగా నేను ఇవి చెప్పగలుగుతున్నాను. కేంద్రంతో లింక్ అయిన ప్రతి ప్రాజెక్టుకి ఆంధ్రప్రదేశ్కి ఏ రకమైన లోటు లేకుండా ఫుల్గా సమర్థన ఇస్తాం అనేది ముఖ్యమంత్రి గారు వచ్చి కలుస్తున్న ప్రతిసారి కూడా మేము చెప్తున్నాం. నేను ఇప్పుడు కూడా మీ ముందు చెప్పడానికి ఫుల్గా సిద్ధంగా ఉన్నాను. ఫుల్ సపోర్ట్ ఉంటుంది.